Hi friends, hello, welcome to Sarayu Dreams. ఈరోజు yummy yummy super super tasty tasty ఉసిరికాయ పచ్చడి ఎలా పెట్టామో చూపిస్తానండి. సూపర్ సూపర్ అండి, చాలా చాలా బాగా వచ్చేసింది అసలు. ఫస్ట్ ఒక కడాయి తీసుకున్నామండి. కడాయిలో వన్ స్పూన్ మెంతులు, వన్ స్పూన్ జీలకర్ర వేసి బాగా రోస్ట్ చేసామండి. కాకపోతే ఈ చట్నీ నేను ప్రిపేర్ చేయలేదండి, ఈ పచ్చడి మా ఫ్రెండ్ ప్రిపేర్ చేసింది. చాలా సూపర్ సూపర్ అండి, అస్సలు చాలా టేస్టీగా వచ్చేసింది ఇది. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా రోస్ట్ చేసి దాన్ని అంతా ఒక ప్లేట్కి ట్రాన్స్ఫర్ చేసింది. తర్వాత మళ్ళీ అదే కడాయి పెట్టుకొని అందులో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసామండి. కాకపోతే అండి కొద్దిగా లేట్గా పెట్టాము, ఇంకా కొద్దిగా ముందే పెట్టాల్సిందే ఈ పచ్చడి. ఏమంటే కుదరక మేము కొద్దిగా ఈ మంత్ లాస్ట్లో ట్రై చేసాము. సూపర్ సూపర్ టేస్ట్ అండి, ఎంత బాగుందంటే టేస్ట్ అయితే అస్సలు ఇంకొకసారి తింటే వదిలిపెట్టామండి, చాలా బాగా ఉంది. మళ్ళీ ఆయిల్లో అండి నేను ఒక పావు కిలో ఉసిరికాయలు తీసుకున్నాను.
మేడం గ్రైండ్ చేసుకుంటాం చిన్న పీసెస్.
దానికి ఒక ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ వచ్చేసాయండి ఇవి ఉసిరికాయలు. అవన్నీ ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. అది ఫ్రై అయ్యే వరకు మనం ఇందాక రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి మెంతులు జీలకర్రని మిక్సీలో వేసి పేస్ట్ చేశాను. మళ్ళీ ఒకసారి మూత తీసి మళ్ళీ కలుపుకున్నాను. తర్వాత ఒక రోల్ తీసుకొని అందులో ఇంగువ నేను ఉండలాగా ఉందండి, నా దగ్గర గట్టిగా ఉంది, దాన్ని అంత లూజ్ పౌడర్ లాగా చేశాను ఇంగువని. తర్వాత ఇంగువనంతా ఒక బాక్స్లోకి తీసుకున్నాను మొత్తము. కానీ ఒక్కసారైనా ఈ సీజన్లో ఉసిరికాయ పచ్చడి అనేది తినాలండి. ఎంత బాగా వచ్చిందంటే అస్సలు మీరు చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది, ఎంత అసలు నోరు ఊరుతుంది చూడగానే. సూపర్ అండి. చూడండి, మళ్ళీ ఒకసారి ప్లేట్ తీసి ఒకసారి మొత్తం అంతా కలుపుకొని ఇలా అండి. చాలా మెత్తగా అయిపోకూడదు, అలాగని గట్టిగా ఉండకూడదు. ఒక రకంగా ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. బ్రేక్ ఇలా బ్రేక్ చేయగానే అది పీసెస్ లాగా అయిపోవాలి. ఫస్ట్ ఆయిల్లోకి వెళ్ళి మొత్తం ఉసిరికాయలన్నీ తీసి పెట్టేసుకొని బయట మొత్తం తీసుకోవాలండి.
ఒకటి ఇట్లా.
తీసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఒకసారి బ్రేక్, ఊరికే జస్ట్ అలా అంటే బ్రేక్ అవుతుంది చూడండి మొత్తము. అలా అండి. అలా చేసుకొని అలా అయ్యే వరకు మనం ఆయిల్లో ఫ్రై చేసి తర్వాత తీసేసుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో మళ్ళీ ఒక వన్ స్పూన్ వరకు ఆయిల్ వేసామండి. అంటే ఇందాక మనం ఉసిరికాయలు అన్నీ పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని కొద్దిగా ఫ్యాన్ కింద పెట్టామండి తీసుకెళ్ళి, కొద్దిగా చల్లగా కావాలి, పీసెస్ అవ్వాలి అన్నట్టు. మళ్ళీ ఆయిల్ తీసుకొని ఇందులో తిరువమాతకి వేసుకున్నాము. ఆవాలు, జీలకర్ర కొద్దిగా, ఊరికే అండి ఒక వన్ టేబుల్ స్పూన్ వేసాము కొద్ది కొద్దిగా. ఇంకా ఎల్లిపాయలు కూడా అండి, ఎల్లిపాయలు కూడా అన్ని పీసెస్ చేసుకొని మొత్తం పేస్ట్ లాగా చేసుకొని ఈ ఆయిల్లో ఎల్లిపాయ పేస్ట్ కూడా వేసేసాము. ఈ ఇంగువ కూడా వేయాలి కొద్దిగా, ఇందాక మనము పొడి చేసి పెట్టుకున్నాం కదా, అంత వేయలేదండి, కొద్దిగా వేసాము.
ఎల్లిపాయ పేస్ట్ వేసాను చూడండి. ఇక్కడే అండి మీకు ఒకటి చెప్పాలి, ఎంత సూపర్ స్మెల్ వచ్చింది తెలుసా అండి. మేము యాక్చువల్గా థర్డ్ ఫ్లోర్లో ఉంటాం, ఫస్ట్ ఫ్లోర్లో మా ఫ్రెండ్ ఉంటుందండి. ఈ స్మెల్ కింది వరకు వెళ్ళి తను అక్క ఏం ప్రిపేర్ చేస్తున్నావు అక్క అని కింది నుంచి తను కాల్ చేసింది. సరే నువ్వు కూడా రావే, ఇలా చట్నీ ప్రిపేర్ చేస్తున్నావు అంటే తను కూడా వచ్చిందండి. ఈ ఉసిరికాయ చట్నీ ప్రిపేర్ చేయడానికి నేను మా ఇద్దరు ఫ్రెండ్స్ అందరం కలిసి చేసుకున్నాము. కానీ ప్రిపేర్ చేసింది మొత్తం మా ఫ్రెండే అండి, క్రెడిట్ అంతా తనకే. ఇంకా వీడియో తీసింది మా ఇంకో ఫ్రెండు, ఆమెకు కూడా నేను క్రెడిట్ ఇస్తున్నాను. చూడండి అన్ని పీసెస్ అలా ఉసిరికాయలు అన్ని పీసెస్ చేసుకొని మొత్తం ఒక బౌల్కి తీసుకొని తర్వాత అందులో కారం వేసాను. టూ స్పూన్స్ కారము, వన్ స్పూన్ ఉప్పు వేసానండి. కావాలనుకుంటే ఉప్పు కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు, బట్ మేము టాటా సాల్ట్ వాడతాము. సో అందుకని టాటా సాల్ట్ కొద్దిగా ఉప్పు శాతం ఎక్కువ ఉంటుంది కదా, అందుకన్నట్టు కొద్దిగా వేసాను. తర్వాత ఆవాలు పొడి చేసి పెట్టుకున్నానండి. ఆవాల పొడి ఒక వన్ స్పూన్ వేసాను. తర్వాత మనం అది మెంతులు జీలకర్ర రోస్ట్ చేసి మిక్సీ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని కూడా వేసాను ఇందులో.
ఫినిష్ కలుపుకో.
వేసి మొత్తం అంతా ఒకసారి అంతా కలుపుకున్నాము. మొత్తం అండి, మరీ ఎక్కువ కలపకూడదు, పీసెస్ అన్నీ మెత్తగా అయిపోతాయి కాబట్టి ఊరికే పై పైన ఒకసారి అంతా కలవడానికని కలిపేసాము. తర్వాత ఇందులో మనం ఆయిల్ కాగబెట్టుకున్నాం కదండి, ఎల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర వేసిన ఆయిల్. ఫస్ట్ అయితే నేను కొద్దిగా ఆయిల్ వేసింది మా ఫ్రెండు, మళ్ళీ ఒకసారి కలిపిన తర్వాత చూసుకొని సరిపోకపోతే ఆయిల్ ఒకటి హీట్ చేసుకొని అందులో వేసుకోమని చెప్పింది. కానీ ఓకే అండి, సరిపోయింది కొంచెం చూడండి. తర్వాత లాస్ట్లో ఇందులో ఒక రెండు నిమ్మకాయలు పిండిందండి, ఒక అంటే వన్ అండ్ హాఫ్ పిండింది, హాఫ్ వరకు సరిపోకపోతే మళ్ళీ వేసుకుందాం అన్నట్టు పక్కన పెట్టింది. కాకపోతే చూడండి సూపర్ సూపర్ టేస్ట్ అండి. ఒక్కసారైనా మీరు ఈ ఉసిరికాయ పచ్చడి మేము చూపించిన పద్ధతిలో వేసి చేసుకొని చూడండి. చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్ అండి. అస్సలు ఒక త్రీ డేసే వచ్చిందండి మాకు ఈ పచ్చడి. ఇంకా పిల్లలు ఇదే తిన్నారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే అండి please like, share and subscribe అండి. Thank you, thank you so much.